ఇదిగో, నేను నవ్వుతున్నానని కాదు, మీరు నవ్వకుండా చెప్పండి. ఇక్కడ ఒక పెద్ద రాయి కనిపిస్తుంది. ఈ రాయి చూడంగానే లేడీస్ కామెంట్ చేయండి, ఏం చేస్తారో, దేనికోసం ఉపయోగిస్తారో. ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టడానికి వాడతారు కదా. ఇది కొబ్బరికాయ కొట్టుకునే రాయి కాదు. మనం నవరతన్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్లో ఉన్నాము. ఇది నీలంకి సంబంధించినటువంటి స్టోన్. దీని వాల్యూ వచ్చేసి ల్యాక్స్లో. ఇది ఎలా మారుతుంది అంటే నెక్స్ట్ లెవెల్లో చూడండి. ఇదిగో అలా వచ్చింది, ఇలా స్టోన్గా మారుతుంది. మనం రింగ్స్లో పెట్టుకుంటాం, పెండెంట్స్లో పెట్టుకుంటాం. ఆ తర్వాత బీడ్గా వేసుకోవాలనుకుంటే ఇలా మారుతుందన్నమాట. ఇవన్నీ మీరు ఇక్కడ చూసేవి నవరతన్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్కి సంబంధించి ప్యూర్ సర్టిఫికేషన్తో. ఇదిగో చూడండి, ముత్యంకి సంబంధించి అయిన సర్టిఫికేషన్, మీరు వేసుకునే బీడ్స్ అయినా, పచ్చలైనా, కెంపులైనా, ఎవ్రీథింగ్ కూడా గవర్నమెంట్ సర్టిఫైడ్. మొత్తం స్టోన్స్, జెమ్స్ వాటికి సంబంధించినటువంటి కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ చూడండి, పైరైట్ స్టోన్ రాగా ఉంటే ఎలా ఉంటుందో, ఇది పెడితే లక్షాధికారులు అయిపోతారంటారు కదా. ఇది చూడండి, ఇదిగో ఎమిథిస్ట్ అన్నమాట.
అమెథిస్ట్.
డిఫరెంట్. ఇదిగో ఎమరాల్డ్ చూడండి. అసలు ఇది నార్మల్గా ఒక లైన్ వస్తేనే 20,000 నుంచి 30,000 ఉంటుంది. అలాంటి స్టోన్ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ మొత్తం కూడా నవరత్నాలండి. ఇదిగో ముత్యాలు, పచ్చలు, పగడాలు, కెంపులు, వజ్రము, వైడూర్యము, నీలము, గోమేధికము మొత్తం కలిపి ఇవన్నీ మీకు ఏం కావాలి అనుకున్నా. అండ్ మీరు ఒరిజినల్ ఎలా కనిపెట్టాలి అనేది కూడా నేను చెప్తాను. చూడండి, మనం మెరిస్తే మాత్రమే మనం బీడ్ స్టోన్ అనుకుంటాం. ఇది మీకు ల్యాబ్ గ్రోన్ అన్నమాట. పచ్చలో ల్యాబ్ గ్రోన్ ఇలా ఉంటుంది. ఇవన్నీ చూడండి, మొత్తం కూడా మీకు అమెరికన్ డైమండ్ అన్నమాట. ఇలా ఏ స్టోన్ కావాలన్నా, ఏ షేప్లో కావాలన్నా, ఏ సైజులో కావాలి అనుకున్నా వెంటనే స్క్రీన్ మీద ఉండేటువంటి నవరతన్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ని మీరు కాంటాక్ట్ అవ్వండి. చక్కగా విత్ సర్టిఫికేషన్తో ఒరిజినల్లో నవరత్నాల్ని మీ సొంతం చేసుకోండి, బీడ్స్ వైజ్గా అయినా, స్టోన్ వైజ్గా అయినా.